10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని అత్యంత అద్భుతమైనటువంటి రీతిలో అభివృద్ధి పథంలో పెట్టినట్టు ఒక మహానాయకుడిని సమాధి చేస్తా అని చెప్పని తిట్లు తింటూ మాట్లాడుతుంటే, బూతులు మాట్లాడుతుంటే, అడ్డదిడ్డమైనటువంటి ఒక భాష మాట్లాడుతుంటే అది చూసి 10th class పిల్లలు ఇన్స్పైర్ కావాలనా? I'm really feeling sorry. నేను డాస్ మీద అడిగిన నాతో పాటు వస్తున్న కొలీగ్స్, ఆ డాస్ మీద ఎవరున్నారు రాజరా చూడ్రి అని అంటే ఆ పెద్ద ఆయన వి హనుమంతరావు గారు ఉన్నారు, ఇటు పక్కన భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఆ షెట్కర్ గారు కూడా కనబడ్డారు, పొన్నం ప్రభాకర్ గారు కనబడ్డారు. మీరన్నా చెప్పండి ఆయనకు, హనుమంతన్న మీరన్నా చెప్పండి, ఏ డయాస్ మీద ఏం మాట్లాడినో తెలవని సోయిలేని సన్నాసి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి what kind of inspiration that you are giving to the students of 10th class? ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు తెలంగాణ సమాజానికి, తెలంగాణ విద్యార్థులకు ఏం చెప్పదలుచుకున్నావు? భవిష్యత్తులో వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి లెక్క రియల్ ఎస్టేట్ దందాలు చేసి బ్రోకర్గిరి చేసి ముఖ్యమంత్రులు అయిపోయి ప్రతిపక్ష పార్టీ నాయకులను చచ్చిపోవాలా? అదే రవీంద్ర భారతిలో మొన్న ఏం మాట్లాడిండో మీకు కూడా తెలుసు. అదే రవీంద్ర భారతి వేదిక మీద స్టేచర్ అంటున్న పెద్ద